స్వాగతం కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాట్రాల్పల్లి గ్రామంలో అకాల వర్షాలకు కల్లాల్లో తడిసిపోయిన ధాన్యాన్ని పరిశీలించిన రాష్ట్ర సివిల్ సప్లైస్ శాఖ మంత్రి నాదెండ మనోహర్ జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతిల నెహ్రూ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం అకాల వర్షాలకు దెబ్బతిన్న రైతులందరికీ అన్ని విధాలా ఆదుకుంటుందని హామీ ఇచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇచ్చిన సూచనలతో జగ్గంపేట మండలంలో అపార నష్టం కలిగిన ప్రాంతాన్ని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తొమ్మలపల్లి రమేష్తో కలిసి పర్యటిస్తున్నామని అన్నారు ముఖ్యంగా దళారుల వద్ద తక్కువ రేటుకు ధాన్యాన్ని అమ్మి మోసపోవద్దని ప్రభుత్వం మీ వద్ద ధాన్యం కొనుగోలు చేసి మద్దతు ధర ఇస్తుందని అన్నారు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ రెండు వందల యాభై మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయాలని కోరారని అవసరమైతే మూడు వందల యాభై మెట్రిక్ టన్నులు కొనుగోలు చేస్తామని మంత్రి అన్నారు రెండు రోజుల పాటు ఆగితే మీకు కనీస మద్దతు ధాన్యాన్ని కల్పించి కొనుగోలు చేస్తామని సంచులు కూడా అవసరమైన మేర అందిస్తామని మంత్రి నాదండ మనోహర్ రైతులకు హామీ ఇచ్చారు ਤਕਰੋਪਾ ਦੇ ਅਗਰਾਲੀ ਪਟੇ ਤਾ ਤਾ ਫਟਾਸ ਕੇ ਨਾਮ ਉਗਰ ਨਰਗੁਰਗਾ ਤੋਂ 40 150 20 ਫਾਟਨਸ ਜੀਸਤ ਕਰਦਾ ਹੈ ਇਹਨਾਂ ਅੰਦਰੋਂ ਆ ਦੇ ਨਾ ਅੰਦਰੋਂ ਇੱਕ ਟੇ ਨਾ ਜਿਹੜਾ ਲੱਗਦਾ ਇਹ ਗਨ ਨਾ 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 ਇਹਦਾ ਗਲਗੰਗਾ ਨਹੀਂ ਪੱਕਾ ਨਾ ਨੇ ਬੁੱਤ ਸਰੀ ਹੈ ਮੈਂ ਇਹਨਾਂ ਨੂੰ ਪਾਣੀ ਦੇ ਨਿਰਦੇਸ਼

గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సూచనలతోటి ఈరోజు జగంపేట నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు నెహ్రూ గారి కులుపు మేరకు ఈ ప్రాంతంలో గ్రామాల్లో పర్యటిస్తూ ఉన్నాం ఖచ్చితంగా ధాన్యం ఎవరైతే ఎండబెట్టడాని కోసం ఆడబెట్టడానికి కోసం నిలబెట్టుకున్నారో ఈ వర్షాల వలన తడిసిన ధాన్యం ఖచ్చితంగా ప్రతి గింజ కొనే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది ఇందులో ఏ మాత్రం ఎవరికి కూడా అపోహలు అవసరం లేదు అదే విధంగా నేను మాటిస్తున్నా అందరికీ కూడా తక్కువ రేట్లకి హడావడిగా దళాలు వచ్చి మిమ్మల్ని మబ్బి పెట్టి కొనుగోలు చేయడానికి చేస్తున్న ప్రక్రియను కూడా మీరు దయచేసి ఎంకరేజ్ చేయబాక ప్రభుత్వం మీద కొనుగోలు చేస్తుంది ఉదాహరణకి గత సంవత్సరం పోల్చుకుంటే ఇదే రబీలో గత సంవత్సరం ప్రభుత్వం కొనుగోలు చేసింది కేవలం ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్ను మన జిల్లాలో కర్నా జిల్లాలో అదే మన కూటమి ప్రభుత్వం ఆల్రెడీ యాభై తొమ్మిది వేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశాం తొంభై ఐదు వేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయడానికి మేము టార్గెట్ ఇచ్చాం ఇప్పుడే ఉదయం జేసీ గారితో అధికారులతో మాట్లాడిన తర్వాత తప్పకుండా ఈరోజు మధ్యాహ్నం మూడింటి సమావేశంలో అవసరమైతే ఇంకొక యాభై వేలు మెట్రిక్ టన్నులు పెంచడానికి సిద్ధంగా ఉన్నాం గౌరవ శాసనసభ్యులు నెహ్రూ గారు కూడా ఇప్పుడే ఇచ్చాను రెండు వందల యాభై మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయాలి ఈ మండలంలో అవసరం చెప్పారు రెండు వందల యాభై కాదు అవసరమైతే మూడు వందల యాభై మెట్రిక్ టన్నులు కూడా కొనుగోలు చేస్తామని నేను హామీ ఇచ్చాను తప్పకుండా రైతాంగానికి మాత్రం మేము నిలబడతాం ఎవ్వరూ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మీరు ఒక నమ్మకంతో కొంచెం ఈ రెండు రోజులు ఎండలు బాగానే ఉంటాయి కాబట్టి ఎక్కడ కూడా మీకు తేమ శాతంలో పొరపాటు జరగకుండా గోతాల విషయంలో మీకు పొరపాటు జరగకుండా మీకు రావాల్సిన కనీస మద్దతు ధర వచ్చే విధంగా ప్రభుత్వం నిలబడుతుంది నిన్న కూడా నేను చెప్పాను పత్రికా సమావేశంలో మూర్ఖంగా ఈరోజు కొంతమంది మాట్లాడుతున్నారు దుర్మార్గంగా మాట్లాడుతున్నారు గత సంవత్సరంతో పోల్చుకుంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కన్నా మేము పదకొండు లక్షల మెట్రిక్ టన్ను అదనం పన్నాం పదకొండు లక్షల మెట్రిక్ టన్ను రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారి పదకొండు వేల మూడు వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేసేసాం ఇంత భారీ ఎత్తున ఈ ప్రక్రియ జరుగుతున్నప్పుడు ఈ దురదృష్టమైన ఈ వర్షాల వలన కొన్ని సంఘటనలు కొన్ని ప్రాంతాలు జిల్లాల్లో కొంచెం అలజడి ఉంది ఖచ్చితంగా మేము అందరం కూడా సమాజిత్వం అధికార యంత్రాంగం రాజకీయ నాయకులు అందరం కూడా రైతు అన్నకి మేము అండగా నిలబడతాం కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతును మాత్రం మేము వదిలేయం దయచేసి మీరు ఆ ధైర్యం నింపుకోండి ఆ భరోసా మీరు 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 ఖచ్చితంగా నమ్మాలి ఎక్కడైనా సరే ఏ మండలంలో సరే మీకు ఇబ్బంది కలిగితే స్థానిక అధికారులు చెప్పండి తప్పకుండా ఎనిమిరేషన్ చేస్తాం కొంత కొంతమంది రైతు సోదరులు పొలాల్లోనే ధాన్యం గడిచిపోయిందనే విషయం మా దృష్టికి తీసుకొచ్చారు వ్యవసాయ శాఖ ద్వారా దాన్ని ఎనిమిరేషన్ చేయించి వీలైతే సాయంత్రం నాలుగింటికల్లా మేము ఏర్పాటు చేసుకున్న ఈ మూడు జిల్లాల సమీక్షలో ఆ వివరాలు వస్తే తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఏ విధంగా వేసులుబాటు కల్పిద్దాం తడిచిన ధాన్యాన్ని మేము ఏ విధంగా కొనుగోలు చేస్తాం ఖచ్చితంగా దానిపైన ఒక వివరణ ఈరోజు సాయంత్రం కల్లా ప్రభుత్వం తరఫున కాకినాడలో ఈరోజు సాయంత్రం నిర్ణయం తీసుకుంటాం యాభై తొమ్మిది వేల మెట్రిక్ చేస్తాం తొంభై ఐదు వేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయడానికి మేము టార్గెట్ ఇప్పుడే ఉదయం జేసీ గారితో అధికారులతో మాట్లాడించారు తప్పకుండా ఈరోజు మధ్యాహ్నం సమావేశంలో అవసరమైతే ఇంకొక యాభై వేలు మెట్రిక్ టన్నులు పెంచడానికి సిద్ధంగా ఉన్నాం గౌరవ శాసనసభ్యులు నెహ్రూ గారు కూడా ఇప్పుడే ఇచ్చాను రెండు వందల యాభై మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయాలి ఈ మండలంలో అనే అవసరం చెప్పారు రెండు వందల యాభై కాదు అవసరమైతే మూడు వందల యాభై మెట్రిక్ టన్నులు కూడా కొనుగోలు చేస్తామని నేను హామీ తప్పకుండా రైతాంగానికి మాత్రం మేము నిలబడతాం ఎవ్వరూ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మీరు ఒక నమ్మకంతో కొంచెం ఈ రెండు రోజులు ఎండలు బాగానే ఉంటాయి కాబట్టి ఎక్కడ కూడా మీకు తేమ శాతంలో పొరపాటు జరుపుకుంటే గోతాల విషయంలో మీకు పొరపాటు జరుపుకుంటు మీకు రావాల్సిన ప్రభుత్వం నిలబడుతుంది నిన్న కూడా నేను చెప్పాను పత్రిక సమావేశంలో మూర్ఖంగా ఈరోజు కొంతమంది మాట్లాడుతున్నారు దుర్మార్గంగా మాట్లాడుతున్నారు గత సంవత్సరంతో పోల్చుకుంటే వైఎస్ఆర్సిపి ప్రభుత్వం కన్నా మేము పదకొండు లక్షల మెట్రిక్ టన్ను అదనపు పొందాం పదకొండు లక్షల మెట్రిక్ టన్ను రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారి పదకొండు వేల మూడు వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి జమ చేసేసాం ఇంత భారీ ఎత్తున ఈ ప్రక్రియ జరుగుతున్నప్పుడు ఈ దురదృష్టమైన ఈ వర్షాల వల్ల కొన్ని సంఘటనలు కొన్ని ప్రాంతాలు జిల్లాలో కొంత అలజడి ఉంది ఖచ్చితంగా మేమందరం కూడా సమాజిత్వం అధికార యంత్రాంగం రాజకీయ నాయకులు అందరం కూడా రైతు అన్నకి మేము అండగా నిలబడతాం కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతులు మాత్రం మేము వదిలేయాం దయచేసి మీరు ఆ ధైర్యం నింపుకోండి ఆ భరోసా మీరు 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 ఖచ్చితంగా నమ్మాలి ఎక్కడైనా సరే ఏ మండలమైనా సరే మీకు ఇబ్బంది కలిగితే స్థానిక అధికారులకు చెప్పండి తప్పకుండా ఎనిమిరేషన్ చేస్తాం కొంత కొంతమంది రైతు సోదరులు పొలాల్లోనే ధాన్యం గడిచిపోయిందనే విషయం మా దృష్టికి తీసుకొచ్చారు వ్యవసాయ శాఖ ద్వారా దాన్ని ఎనిమిరేషన్ చేయించి వీలైతే సాయంత్రం నాలుగింటికల్లా నేను ఏర్పాటు చేసుకున్న ఈ మూడు జిల్లాల సమీక్షలో ఆ వివరాలు వస్తే తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఏ విధంగా వేసులుబాటు కల్పిద్దాం తడిచిన ధాన్యాన్ని మేము ఏ విధంగా కొనుగోలు చేస్తాం ఖచ్చితంగా దానిపైన ఒక వివరణ ఈరోజు సాయంత్రానికల్లా ప్రభుత్వం తరఫున కాకినాడలో ఈరోజు సాయంత్రం నిర్ణయం తీసుకుంటాం వందల ఇరవై ఐదు కొనుగోలు కేంద్రాలు మనం కాకినాడ జిల్లాలో ఏర్పాటు చేసుకున్నాం రెండు వందల ఇరవై ఐదు కొనుగోలు కేంద్రాల్లో కూడా ఇప్పుడు వరకు మనం నూట పద్దెనిమిది కోట్ల రూపాయల ధాన్యం కొనుగోలు నా అంచనాలు ఎట్లా ఉంటాయంటే వ్యవసాయ శాఖ మేము సిద్ధం చేసుకుంటాం అయితే ఈసారి దిగుబడి ఎక్కువ ఉందని చెప్పి మాకు సమాచారం వచ్చింది ఇప్పుడు దిగుబడి ఎక్కువ వచ్చింది కాబట్టి రైతులు సహజంగానే గోతాలు ఎక్కువ అడుగుతున్నారు గోతాల కొరత మాత్రం లేదు ఐదు కోట్ల గోతాలు మేము తెప్పించాం ఖరీఫ్ మాసంలోనే సిద్ధంగా ఉన్నాం కాకపోతే ప్రతి రైతు సహాయ కేంద్రాల్లో మేము ఎనిమిరేట్ చేసుకుని కరెక్ట్గా మా అంచనాల మేరకు అక్కడ స్థానికంగా ఉన్న పరిస్థితులు మేము అవగాహన తెచ్చుకున్న తర్వాత తప్పకుండా మేము అందిస్తాం ఎవరైనా దళారులు వచ్చి మోసగించడానికి మిల్లల తరఫున మాట్లాడితే మాత్రం దయచేసి రైతులను నేను కోరుకునేది మీరు వాళ్ళని ప్రోత్సహించబండి ఒక రెండు రోజులు మీరు ఓపిక పడితే మీకు మంచి ధర ఉంటుంది ప్రభుత్వమే మీ దగ్గర కనీస మద్దతు నేను కొనుగోలు చేస్తాం అటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత మా ఏం వాళ్ళు అందరికీ సమీక్షంలో సమీక్షిస్తాను కదా సాయంత్రం రైతు సహాయ కేంద్రాల్లో మనకు ఒక వ్యవస్థ సిబ్బంది సిబ్బంది కొరత లేకుండా ఈ రబీ ప్రొక్యూర్మెంట్లో కూడా మేము ఆ విధంగా నిలబెట్టాము తప్పకుండా చిన్న చిన్న కొన్ని సందర్భాల్లో పొరపాట్లు జరిగితే మా దృష్టి తీసుకురండి ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతుకు మాత్రం ఆ కష్టం రాకని మేము చూసుకుంటాం రైతు ఇబ్బంది పడకూడదు దానికోసం మేము పనిచేస్తున్నాం జేసీ గారు కూడా ఉదయం నుంచే సమీక్షలు అన్నారు సాయంత్రం నాలుగింటికల్లా మీకు స్పష్టత ఇస్తాం దగ్గర గగ్గట్టి నియోజకవర్గంలో కొన్ని రైస్ మిల్స్ లో టీడీఎస్ రైస్ ఎక్కువగా దంద జరుగుతుంది సో దానిపై ఎందుకు మీరు అరికట్ చేసింది లేవని కాదు అయితే ఈ సందర్భం కాదు నేను మళ్ళీ మాట్లాడతాను మన శాఖలు కూడా చెప్పినా కూడా పంపించుకోవచ్చు కాదు ఈ సందర్భం కాదు మనం ఈ టీడీఎస్ గురించి ఖచ్చితంగా మాడతారు పూర్తి సమాచారం ఉంది ఏమి ఇబ్బంది కాదు ఓకేనా